ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఈ విధంగా అంటే శ్రీ గురుగీతా పఠనము ఎటువంటిది అంటే భక్తిని కలిగిస్తుంది. భక్తి ద్వారా ఈ యొక్క దృశ్యమాన వస్తుజాలమునందు విరక్తిని కలిగిస్తుంది, వివేచన కలిగిస్తుంది. ఆ వివేచన ద్వారా జ్ఞానము అనేది కలిగిస్తుంది. ఆ జ్ఞానము ద్వారా అంటే భక్తి, జ్ఞానము, వైరాగ్యము మొదలైనటువంటి గుణాలను అన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తూ ఉంటుంది. సకల పాప కర్మలు కూడా ధ్వంసమైపోతాయి. సకల సత్కర్మల యొక్క ఫలితాన్ని కూడా ఇస్తూ ఉన్నది. ఈ విధంగా సకల గుణ సంపన్నమైనది ఈ గురుగీతా జపము అని తెలియజేస్తూ, లోకంలో ఎప్పుడూ కూడా సిద్ధించినటువంటి కార్యములు ఏవేవైతే ఉన్నవో వాటినెల్లా కూడా క్షణము లోపల సిద్ధించేటట్లుగా చేస్తూ ఉంది శ్రీ గురుగీత జప ఫలితం. అంతేకాదు, అసాధ్యమైనటువంటి కార్యాలు అన్నింటినీ కూడా మరి శీఘ్రగతిని సాధిస్తూ ఉన్నది. అసలు ఇన్ని మాటలు చెప్పుకోవలసిన అవసరమేమీ లేదు. బ్రహ్మ విద్య అనేటువంటిది ఎటువంటిది అంటే మహాసూక్ష్మాతి సూక్ష్మమైనది. కాబట్టి ఆ దాని యొక్క దానిని కూడా ఈ గురుగీతా జపము క్షణము లోపలే అవగాహనమయ్యేటట్లుగా నిత్యమైనది సత్యమైనది కలిగిన ఏ వివేక ధారణ అయితే ఉంటుందో వివేకాన్ని కలిగించి వివేకం ద్వారా సత్యమైనటువంటి వస్తువునందు తాను సంలీనమయ్యేటువంటి జ్ఞానాన్ని ఆవశ్యకంగా కలిగిస్తుంది అని చెబుతూ, అంటే అది ఆ బ్రహ్మ విద్య అనేటువంటిది మహాసూక్ష్మాతి సూక్ష్మమైనదే కాబట్టి ఆ సూక్ష్మమైనటువంటి విషయాన్ని కూడా తెలుసుకునేటువంటి వివేకాన్ని కలిగిస్తుంది. అంటే అంత సూక్ష్మమైనటువంటి విషయాన్ని అవగాహన చేసుకునేటట్లుగా చేయగలిగిన వివేకము తెస్తుంది. అంతేకాదు, మనుషులైనటువంటి వారు ఈ నవగ్రహ సంచారంతో వాటి యొక్క మరి వ్యతిరేకమైనటువంటి దిశలు ఎందుకని వాని జన్మరాశికి వ్యతిరేకంగా ఉండడం కానీ ఈ నవగ్రహ భయాలతో ఉండేటువంటి విషయాలు అన్నీ కూడా తొలగించి వేస్తుంది. అంటే ఈ తొలగించి వేసి అటువంటి మహాభయాలను కూడా శ్రీ గురు గీతా మంత్ర జపము అనేటువంటిది పూర్తిగా నాశనమే చేస్తూ ఉంది.
అంతేకాదు, చిత్తానికి వికారాలను కలిగించేటువంటి దానికి కారణమైన మహాభయంకరమైనవి చిత్తవృత్తి చేష్టలు అయినవి, చిత్త వికారాలు కలిగించేటువంటి చెడు కలలు. ఆ చెడు కలలు ఎందుకు వస్తాయి అంటే చిత్తము యొక్క కాలుష్యము చేత మాత్రమే వస్తాయి. చిత్తము ఎప్పుడూ కూడా దుష్టమైనటువంటి జగత్ సంబంధమైన ప్రమాదవశమైన భయంకరమైన వీటినే చింతిస్తూ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి కలలే వాడు నిద్రించేటప్పుడు వస్తాయి. ఆ యొక్క దుష్ట స్వప్నాలతో కలిగినటువంటి దానితో ఆ చెడు కలలు కన్నప్పుడు వాడు మహాభీతితో మేల్కొని తర్వాత అవే గుర్తుపెట్టుకొని ఆ చిత్త కాలుష్యంతో వాటినే చింతిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఆ బాధపడేటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈ గురిగీతను పఠించినట్లయితే మరి ఏదైతే ఈ చిత్త కాలుష్యాన్ని హతమార్చి వేసి మళ్ళీ చిత్త ప్రశమనాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, ఈ గురిగీతను ఏ విధంగా అంటే పడుకునేదానికి ముందర గురిగీత జపం చేయాలి. అలా చేసి ఆ గురిగీత మంత్రాన్ని జపించి పడుకుంటే అప్పుడు దుస్వప్నాలు అనేటువంటివి రానే రావు. అవి నశించడం మాత్రమే కాకుండా తమకు ఇష్టమైనటువంటి దేవీ దేవతల యొక్క దర్శనాలు కూడా కలిగించేటువంటి మంచి కలలు అంటే సుస్వప్నాలు కలిగిస్తుంది. కలిగించి ఆ మనస్సుని ప్రసన్నంగా చేస్తుంది, మహా ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకు? మనకిష్టమైన మనం పూజించేటువంటి దేవీ దేవతలను మనం స్వప్నంలో మరి దర్శించినప్పుడు మనకి మహదానందమే కదా, ఆ విధంగా కలిగిస్తుంది. ఈ విధంగా శ్రీ గురు గీతా జపము అనేటువంటివి అన్ని కార్యాలను సాధించేటువంటి దానిగా ఉన్నది. సకలమైనటువంటి శుభకరమైనటువంటి ప్రయత్నం చేసినప్పుడు దాని యొక్క శుభకరమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, అంతేకాదు మోహశాంతికరం చైవ బంధమోక్షకరం పరం స్వరూప జ్ఞాన నిలయం గీతాశాస్త్రమిదం శివే. ఓ మంగళస్వరూపిణి అయినటువంటి ఓ గౌరీ, శ్రీ పరమేశ్వరులు చెప్తూ ఉన్నారు, ఓ గౌరీ, ఈ గీతాశాస్త్రము అనేటువంటిది ఎలాంటిది అంటే అనంతమైన శుభకరమైనటువంటి ఫలితాలనే ఇస్తుంది. అవ్వడం చేత నేను ఇంకా దీనిని గురించి నీకు తెలియజేస్తాను, నువ్వు విను. అంటే సర్వమోహనములను దేనికైతే మనం మరి దాని వైపు మనం ఆకర్షణ చెంది ఉంటాము అదే కదా మోహనం. అంటే మన యొక్క చిత్తాన్ని దాని నుండి వెడలనివ్వదు. అటువంటి వస్తువు పట్ల ఉన్నటువంటి మోహాలను, ఇంకా కూడా భ్రాంతులను, అంటే అసత్యమైనటువంటి వస్తువును సత్యమని భావించేటువంటి భ్రాంతి ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా ఈ మోహనములు, ఈ భ్రాంతులు ఇవన్నీ దేని ద్వారా ఉత్పన్నమవుతూ ఉన్నాయి అంటే అజ్ఞానజనితములు. అంటే ఏ అజ్ఞానము అవిద్యా సంబంధంతో ఇవన్నీ సంభవిస్తూ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాయి? సర్వ అనర్థాలనే ఇస్తాయి. ఆ సర్వ అనర్థాలు ఇచ్చేటువంటి అజ్ఞానజనితములైనటువంటి భ్రాంతులు, సర్వమోహనాలు ఇవన్నీ కూడా నశింపజేసి పరమశాంతి కలగడానికి కారణమవుతుంది శ్రీ గురుగీత జపం అని చెబుతూ, అంతేకాదు సకల బంధాలను కూడా పూర్తి పటాపంచలు చేసేస్తుంది. ఏ విధంగా అంటే ఇహ సంబంధమైన పర సంబంధమైన ఏ కోరికలతో కూడినటువంటి బంధాలకు చిక్కుబడి ఆ కోరికలతోకి లోబడి దానిని పొందాలి అనేటువంటి ఆశపడి ఉంటాము. అటువంటి అవిద్యా సంబంధమైనటువంటి ఏవైతే బంధాలు ఉంటాయో వాటిని నశింపజేసేస్తుంది, వాటి నుండి విముక్తులను చేస్తుంది. అంతేకాదు భౌతికంగా ఇహ సంబంధంగా వారు ఎటువంటి చెరసాలలో పెట్టబడి ఉన్నా లేదా వారిని ఎవరైనా సరే కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఉంచడం వల్ల ఇటువంటి సమయంలో అతి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి వాటిని కూడా ఛేదించి వేసేటువంటి శక్తి శ్రీ గురుగీత జపానికి మాత్రమే ఉన్నది అని చెబుతూ, అంతేకాదు సకల బంధాలను పటాపంచలుగా చేసి వారు ఏ కష్టములు ఎందు చిక్కుబడి ఉన్నారో, ఏ క్లేశాలను అనుభవిస్తూ బాధపడుతూ ఉన్నారో వాటినన్నింటినీ కూడా విచ్ఛేదము చేసి దూరీకరించేసి వాళ్ళని విముక్తులనుగానే చేస్తూ ఉంది. విముక్తులను చేయటమే కాదు, వారు అటువంటి దాని నుండి విముక్తులు అవుతున్నారు అంటే వారు చేసినటువంటి కార్యం ఏంటి? శ్రీ గురుగీత జపం. ఆ జపం చేసినప్పుడే వారికి భక్తి కుదిరింది. అందుకే వారిని ఇటువంటి క్లేశపాశాల నుండి విడుదల చేయడమే కాదు, ఇంకా వారి యొక్క భక్తి అనేటువంటిది అధికరిస్తుంది, ఇంకా ఎక్కువై పరమభక్తులుగా చేస్తూ ఉంది. చేయడం మాత్రమే కాకుండా పరావిద్య అంటే ఏ పరతత్వమైన సర్వవ్యాపకమైనటువంటి ఏ పరబ్రహ్మ వస్తువు అయితే ఉన్నదో ఆ పరిపూర్ణ పరబ్రహ్మ స్థితి ఏదైతే ఉన్నదో దానిని గురించి బోధిస్తుంది. అంటే పరబ్రహ్మతత్వాన్ని ఎవరు బోధిస్తారు? శ్రీ సద్గురుమూర్తి సాన్నిధ్యములో అఖండమైనటువంటి భక్తి విశేషాలతో కూడుకున్నప్పుడు శ్రీ గురుదేవునికి కలిగినటువంటి కరుణా కటాక్ష విశేషం చేత వానికి పరబ్రహ్మ విద్య అనేటువంటిది బోధించబడుతుంది. కానీ ఇక్కడ ఒకవేళ అంటే ఎల్లవేళలా కూడా గురు సమానంగా శ్రీ సద్గురుమూర్తి సమానంగా ఉన్నటువంటిదే శ్రీ గురుగీత. అందుకే దీనిని జపించినప్పటికీ కూడా వానికి పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలుసుకునేటువంటి వివేకం ఉదయిస్తుంది. ఏది సత్యము, ఏది అసత్యము. అసత్యమైనటువంటి దేహ సంబంధమైన అంటే ఈ జగత్ సంబంధమైనటువంటిది ఏంటి? వచ్చిపోయేటువంటిది. జాయతే లీయతే ఇది జగత్తు అంటే పుట్టి చచ్చేటువంటిది. మన ఒక్క శరీరమేనా? కాదు, సర్వజీవరాశి కూడా. ఈ సర్వజీవరాశి కూడా వచ్చి స్థితి పొంది మరికొంతకాలానికి అది దేహపతనము చెంది మళ్ళీ శరీరాన్ని ఉద్భవింపజేసుకొని వచ్చేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే జగత్తు. ఆ జగత్ సంబంధమైనటువంటి విషయాలు మొత్తం కూడా నశింపజేసేసినప్పుడు మాత్రమే పరబ్రహ్మ సత్తా అనేటువంటిది కలుగుతుంది. అంటే ఈ యొక్క జగత్ సంబంధమైన వచ్చిపోయేటువంటి స్థితిని పరిష్కరించుకునేటువంటి మార్గం ఏంటి అంటే పరావిద్య. ఆ పరబ్రహ్మతత్వము, సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వము ఎక్కడ ఉన్నది అంటే సర్వవ్యాపకమైనది అంటే దైవము. ఏ దైవం? దైవం ఒకటే అంటారు, కానీ దైవం ఒకటే అంటారు, కానీ ఆ దైవం ఎక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది, ఎట్లా సంరక్షిస్తున్నది, దేనికి ఆశ్రయమై ఉన్నది అనేటువంటిది దానిని ఎవరైనా తెలుసుకోగలమా? తెలుసుకోగలము. ఎలాగా? కేవలం జ్ఞాన మార్గము ఒక్కటే. శ్రీ గురుగీత పఠనము ద్వారా కానీ శ్రీ గురుదేవుని యొక్క సన్నిధి మాత్రము చేత మాత్రమే ఆ పరావిద్య అయినటువంటి పరిపూర్ణ పరబ్రహ్మాన్ని గురించి తెలుసుకోగలుగుతాము. కాబట్టి అటువంటి విద్యని ఇవ్వడం వల్ల సర్వోత్కృష్టమైనది. ఆ విద్య ఎటువంటిది? సర్వవ్యాపకమైన దైవం ఒకటే అనేటువంటి ఏకత్వాన్ని గురించి తెలియజేసేటువంటిది సర్వోత్కృష్టమైనది. అందుకే ప్రతి ఒక్కరం కూడా ఏమంటారు అంటే దైవమొక్కండే అనుమాట ధాత్రిలోన సహజముగా బల్కుదురు సర్వజనులు, అతడు ఎందునున్నాడో ఎవ్వరు ఎరుగలేరు, అతనిగానక జగమెల్లనందులైరి. ఏ విధంగా దైవం ఒక్కడే, ఏ మతాల వారైనా సరే దైవం ఒక్కడే, దైవం ఒక్కడే అనే చెప్తారు. అసలు దైవం ఒక్కడే అనేటువంటి దానికి వానికి తెలిసి ఉంటున్నాడా? లేదు. సర్వజనులు అంటే వాళ్ళు పరావస్తు విద్యతత్వమైనటువంటి పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందినటువంటి జ్ఞాన మార్గాన్ని అన్వేషించేవాళ్ళు కాకపోయినా, జ్ఞాన మార్గాన్న కొనసాగేటువంటి వారు కాకపోయినా దైవం ఒకడే అనేటువంటి మాట అది అలవాటైపోయింది. ప్రతి ఒక్కరూ సహజంగా పలుకుతూ ఉంటారు అందరూ కూడా. అయితే ఆ ఒక్కడు అతడు ఎందునున్నాడో అన్నప్పుడు ఎందునున్నాడు అని మనం ఆలోచన చేస్తామా? మళ్ళీ ఏమని చెప్పుకుంటున్నాం? సర్వవ్యాపి అన్నప్పుడు అదిగో ఫలానా ప్రదేశంలో ఉన్నాడు, ఇదిగో ఈ కాలానికి చెందినవాడు, ఇదిగో ఇప్పుడు ఇట్లా వస్తాడు అని చెప్తామా? లేదు. సర్వకాల సర్వమయుడై ఉన్నాడు కదా దైవం. అయినప్పటికీ కూడా అతను ఎందునున్నాడో ఎవ్వరు నెరుగలేరు. ఎందుకు? సర్వవ్యాపకమైనది పరబ్రహ్మతత్వం అనే జ్ఞానం లేని కారణము చేత ఎవ్వరూ ఎరుగలేరు దైవతత్వాన్ని గురించి. కానీ అనడం మాత్రం దైవం ఒకడే అని ప్రతి ఒక్కరూ కూడా సహజంగా పలుకుతారు. అతనిగానక జగమెల్ల అందులైరి. ఈ జగము అంటే జగత్ సంబంధమైనటువంటి విషయం. జగము అంటే మరి పుట్టుట నశించుట అనే కార్యాలు కూడుకున్నటువంటి అనేక జీవరాశులు, ప్రాణికోట్లు, పంచభూతాల మొదలుకొని సర్వేక సమస్తం ఉత్పన్నమయ్యి ఆ తర్వాత సర్వ జీవరాశి ఊనుకుంటూ వస్తూ పోతూ ఉన్నటువంటిదే జగము. ఆ జగము యొక్క పరిష్కారము చేసుకున్నప్పుడు మాత్రమే వాడు పరావస్తు సంబంధమైన పరిపూర్ణతత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని పొందుతాడు. ఆ తత్వాన్ని కూడా బోధించేటువంటిది శ్రీ గురుగీత జపం. అంటే అది బోధిస్తుందా? అటువంటి బోధన వసతి సౌకర్యము కలిగినటువంటి శ్రీ గురుదేవుని యొక్క సామీప్యానికి చేరుస్తుంది. శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ వల్ల ఆ విషయాన్ని అమాంతం ఆశాంతం పొందవచ్చు, ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందవచ్చు. అటువంటి బ్రహ్మ విద్య అనేటువంటిది ఇవ్వడం వల్ల, బ్రహ్మ విద్యను ఇవ్వడం వల్ల, బ్రహ్మతత్వాన్ని పొందించడం వల్ల సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైన శ్రీ సద్గురుమూర్తి యొక్క దర్శనము స్పర్శనము మరి కలగడం వల్ల కలిగించేటువంటి సర్వోత్కృష్టమై ఉన్నటువంటి కారణహేతువు ఏంటి అంటే శ్రీ గురుగీత జపము. అంటే మొట్టమొదట సద్గురువులు లభించకపోవచ్చు, సద్గురువులు లభించే మార్గము శ్రీ గురుగీత అనేటువంటిదే మరి కర్తవ్యం వహిస్తుంది. శ్రీ సద్గురుమూర్తే మన దగ్గరకు రావడము, మనమే సద్గురుమూర్తిని సందర్శించడము, ఆ పరావిద్య అయినటువంటి అజ్ఞాన రాహిత్యమైన జ్ఞాన మార్గమైన ఆ యొక్క పరబ్రహ్మతత్వాన్ని పొందేటువంటి విద్యను బోధించేటువంటి స్థితిని కలుగజేస్తుంది శ్రీ గురుగీత జపము అనే చెబుతూ, అందుకే అది అన్నింటికంటే కూడా ఉత్కృష్టమైనది, ఇక అంతకు మించినది లేదు. ఎందుకు? జీవుడు ఎక్కడ నుండి చ్యుతి చెందాడో ఆ పరబ్రహ్మతత్వము నుండి ఎక్కడ నుండి జారి వచ్చి దేహాన్ని ధరించి వాడు జీవుడు అని పేరు పెట్టేసుకొని భ్రాంతులతో కూడుకొని ఉన్నాడు. అటువంటి భ్రాంతి తత్వాన్ని నశింపజేసి అజ్ఞాన ఆవరణ తొలగించి వేసి జ్ఞాన మార్గాన పయనింపజేసి విజ్ఞాన అనుభవ సిద్ధిని పొందింపజేసి పరబ్రహ్మతత్వాన్ని వాడు సంలీనమయ్యేటువంటి స్థితిని బోధించటానికి కారణం ఎవరు అంటే శ్రీ గురుగీత. ఈ గురుగీత యొక్క పరిపూర్ణమైనటువంటి కృప ఉన్నటువంటి వారు శ్రీ సద్గురుదేవుని పొందుతారు. వారి యొక్క సాన్నిధ్యంలో వారి యొక్క సేవ చేసి వారి ద్వారా పరబ్రహ్మ విద్యను వాడు అనుసరిస్తాడు అని చెబుతూ, అందుకే శ్రీ గురుగీతను జపించడం అనేటువంటిది ఎందుకు అంటే పరబ్రహ్మ విద్యను ఇచ్చేటువంటి స్థితిని కలిగించడానికి ప్రధాన కారణం శ్రీ గురుగీతే. అందుకే ఇది అన్నింటికంటే కూడా సర్వానికంటే కూడా ఉత్కృష్టమైనది అయి ఉన్నది అని చెబుతూ, అసలు శ్రీ గురుగీత గురించి ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని మనం ఇన్ని మాటలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదా అంటే అది లేదు. ఎందుకు అంటే ఆ మహాశాస్త్రం యొక్క స్వరూపాన్ని గురించి, ఇక్కడ మహాశాస్త్రము అని దేనిని గురించి చెప్పుకుంటూ ఉన్నాము అంటే శ్రీ గురుగీతను గురించే చెప్పుకుంటూ ఉన్నాము. మహా అన్నప్పుడు ఏంటి? గొప్పదైనటువంటి, అంతకు మించినది లేనటువంటి ఆ శాస్త్రాన్ని గురించి, ఆ శాస్త్రం యొక్క స్వరూపాన్ని గురించి వివరించుకోవాలి అంటే ఏంటి అంటే ఆ స్వరూపాన్ని గురించి వివరించుకోవాలి అంటే ఆ స్వరూపము ఎటువంటిదంటే అనుపము, అనుపమము. ఏ విధంగా దానిని ఉపమించడానికి ఇదిగో ఈ శాస్త్రం వంటిది, ఈ స్థితి కలిగినది, ఇంత నిడివి పొడవు కలిగినది, ఇంత వెడల్పు ఎత్తు ఆకారము అనేటువంటిది ఉన్నది అని ఉపమించడానికి దీనికంటే గొప్పది, దానికంటే ఉత్కృష్టమైనది, దీనికంటే ప్రధానమైనది, దీనికంటే ముఖ్యమైనది అని చెప్పడానికి దీనికి సాటి వచ్చేటువంటి శాస్త్రము లేదు. ఎందుకు? పరబ్రహ్మతత్వాన్ని పొందింపజేసేటువంటి శ్రీ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైన శ్రీ సద్గురుదేవుని దగ్గరకు మరి తీసుకువెళ్ళి కూర్చుండబెట్టగలిగినటువంటి శాస్త్రం కాబట్టి దీనికి సాటి, దీనిని గురించి చెప్పడానికి, ఉదాహరించడానికి, ఉపమించడానికి మరి దీనితో సమానమైనటువంటిది ఏదైనా ఉన్నదా? లేనే లేదు అనే చెబుతూ, అందుకే ఎందుకు లేదు, దీనిని ఉపమించడానికి మరొక శాస్త్రం లేదు అంటే దీనికి ఇదే సాటి, దీనికి ఏది కూడా సమానమైనది కాదు. ఎందుకు అంటే అఖండమైన విజ్ఞాన రూపము. ఇక్కడ జ్ఞానము అంటే తెలియబడేది, తెలుసుకునేది. అయితే అఖండమైన, ఖండము కానిది, విచ్ఛిన్నము కానిది ఏదైతే ఉన్నదో అది అఖండము అంటే సర్వవ్యాపకము. సర్వవ్యాపకమైనటువంటి స్థితిని కలగజేసేది జ్ఞానం ఒక్కటే తెలియజేస్తుందా అంటే పరబ్రహ్మ స్వరూపం ఈ విధంగా ఉంటుంది అని తెలుసు. కానీ తాను పరబ్రహ్మతత్వాన్ని పొందాలి అంటే పరబ్రహ్మతత్వాన్ని పొందవలసినటువంటి అనుభవ సిద్ధి పొందాలి. అనుభవ సిద్ధి పొందాలి అంటే వాడు గురువు ద్వారా, శాస్త్రాల ద్వారా తెలిసినటువంటి విషయాలను వాడు అనుసరించాలి, అనుష్ఠానం చేయాలి. ఆ అనుష్ఠాన విధి నిర్వహణ ద్వారా వాని యొక్క కర్మలు సర్వము నశించిపోగా, సత్కర్మ దుష్కర్మల సైతం అసలు కర్మ శేషమే లేకుండా నశించిపోగా వాడు పరబ్రహ్మానంద అనుసంధానంతో పరబ్రహ్మమునందే లీనమవుతాడు. అటువంటిది అందుకే అఖండమైన విజ్ఞాన స్వరూపము, విజ్ఞాన రూపము. విజ్ఞానము అంటే జ్ఞానాన్ని మించి అనుభవంతో ఉన్నటువంటి ఏదైతే అనుభవ సిద్ధి పొందిందో అదే విజ్ఞానము. ఆ విజ్ఞాన రూపమే ఈ యొక్క మహాశాస్త్రం యొక్క స్వరూపం అని చెబుతూ, కాబట్టి ఇది ఎటువంటిది అంటే స్వస్వరూపమైనటువంటి పరబ్రహ్మము యొక్క జ్ఞానానికి నిలయమై ఉన్నది. ఏ విధంగా అంటే స్వస్వరూపము సర్వేక సమస్తమైన జగత్తులో కూడా సదా సర్వవ్యాపకమై చిచ్చక్తి స్వరూపంలో ఏ జీవికి ఏ ప్రాణికి ఏ ఉపాధికి ఎంత అవసరమో అంత ఉంటూ సర్వేక సమస్తము కూడా ప్రతి జడ పదార్థాన్ని కూడా కదిలించగలిగినటువంటి నిత్య నూతన చైతన్య స్రవంతి ఎల్ల వేళలా కూడా కదిలించి ప్రకాశిస్తూ ప్రకాశింపజేస్తూ ఉండేటువంటి ఆ విశుద్ధమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో ప్రతి శరీర అంతర్గతంగా ప్రతి ఉపాధి అంతర్గతంగా కూడా సర్వవ్యాపకమై సర్వస్వతంత్రమై నిరామయమై నిరంజనమై నిరతిశయానందమై మరి సర్వ శుభప్రదమై సర్వ మంగళకారకమై ఏదైతే ఉన్నదో ఆ పరబ్రహ్మ తత్వం యొక్క స్వరూపము. ఆ స్వరూపము అన్నప్పుడు మరి ఒక చోట ఉండి ఒక చోట లేకపోవడం కాదు కదా. సర్వవ్యాపకము అన్నప్పుడు అది మనలోనూ ఉన్నది. ఇప్పుడు మనల్ని మనం అనుభవయోగ్యంగా చేసుకోవాలి అంటే గీతా పఠనము అంటే శ్రీ గురుగీతా పఠనము చేయడం మాత్రమే కాదు, శ్రీ సద్గురుదేవుని యొక్క అనుగ్రహ వీక్షణాలకు కూడా మనం లోబడుతూ అతి నమ్రత భావంతో ఈ యొక్క అనుష్ఠానాన్ని అనుసరిస్తూ ఆ నిష్ట ప్రకారమే పరబ్రహ్మ అనుసంధానం చేస్తూ ఉండడం మాత్రమే కాకుండా సర్వ వస్తువులను కదిలింపజేసేటువంటి ఏ యొక్క అన్ని ఉపాధులు యందు అంతర్గతమై అంతర్లీనంగా ఉండి కదిలింపజేసేటువంటి ప్రతి జడ వస్తువును కదిలింపజేసేటువంటి చైతన్యమైనటువంటి వస్తువు. ఆ చైతన్యం ద్వారానే ప్రతి ఉపాధికి ప్రతి వస్తువుకి కూడా చేతన కదలిక అనేది కలుగుతూ ఉన్నది. అంటే అది ప్రతి శరీరంలోనూ ఉన్నది కదా. నీ నా వారు వీరు అనేటువంటిది లేదు కదా. సర్వేక సమస్తమైనటువంటి దాంట్లో ఉన్నది కదా. ఆ ఉన్నటువంటిది సర్వవ్యాపకమైన దాంట్లో మనం చూడలేకపోయినా మన ఉపాధిగతంగా ఉండి ప్రతి క్రియందు వ్యక్తమవుతూ మాట్లాడుతూ నిద్రిస్తూ కదులుతూ మెదులుతూ తింటూ కూర్చుంటూ విసర్జిస్తూ అనేక సర్వేక సమస్తమైనటువంటి శారీరక అవసర సంబంధమైన క్రియలన్నీ కూడా జరుగుతూ ఉండడానికి కారణమేమి అంటే శుద్ధ చైతన్యమే. లేకపోతే ఒక శరీరం ప్రాణం పోయింది, ఆడబడి ఉన్నది. ఆ పడి ఉన్నదానికి మన శరీరానికి తేడా ఏంటి? లోపల కదిలించే శుద్ధ చైతన్యమూర్తి ఆ శరీరం నుండి తప్పి ఉన్నది. అందుకే సర్వేంద్రియాలు దానికి మనకి సమమే అయినప్పటికీ కూడా అది కదలదు, దాంట్లో చైతన్యం లేదు, దీనిలో చైతన్యం ఉన్నది. అందుకే అంతర్లీనంగా అంతర్గతంగా ఉన్నటువంటి ఏ స్వస్వరూపము, అసలు తన రూపం ఏంటి? ఈ వచ్చిపోయేటువంటి జడ రూపాలైనటువంటి ఈ యొక్క ఇంద్రియ సంఘాతమైన దేహమా తన రూపం కాదు కదా. దానికి స్వయం స్వతహాగా మాట్లాడడం, కంటం, వినటం, చూడటం, తినటం ఇటువంటి క్రియలు ఏమైనా ఉన్నవా? ఉన్నవి. దేని ఆసరాతో? శుద్ధ చైతన్యం యొక్క ఆసరాతో. అదే తప్పుకుంటే ఇటువంటి క్రియలకు అది పనికిరాదు అని తెలియజేస్తూ, అటువంటిది అంటే ఏ లోపల ఆధారం మొదలుకొని సహస్రారం వరకు కూడా ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియలతో కూడుకొని మరి ఏ విధంగా అయితే ప్రాణాధారాన్ని ఆసరా చేసుకొని ప్రాణవాయువు సంచలిస్తూ ఉన్నదో అంతవరకు కూడా ఉన్నటువంటి అది కూడా స్వస్వరూప సాక్షాత్కారం, అది కూడా స్వస్వరూపం యొక్క సాన్నిధ్యం చేతనే సంచలిస్తూ ఉన్నది. ఆ సంచలింపజేసేటువంటి అనుస్యూతమైనటువంటి ఆ స్వస్వరూప విశుద్ధ చైతన్యాన్ని దర్శించగలగటమే పరబ్రహ్మ జ్ఞానం అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.